Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 గురించిన సమాచారాన్ని ఒకసారి చూద్దాం. ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 తెలంగాణలో తగ్గిన అటవీ విస్తీర్ణం. తెలంగాణలో తగ్గిన అటవీ విస్తీర్ణం. తెలంగాణలో 2021-23 మధ్యకాలంలో 100.42 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ విడుదల చేసిన ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 వెల్లడించింది. గత శనివారం 21/12/2024 నాడు ఆ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ఆ వివరాలను ప్రకటించారు. ఈ డేటా ప్రకారం గ్రీన్ కవర్లో అతిపెద్ద విస్తీర్ణం కలిగిన రాష్ట్రాల పరంగా మధ్యప్రదేశ్ 85,724 చదరపు కిలోమీటర్లు అగ్రస్థానంలో ఉండగా, అరుణాచల్ ప్రదేశ్ 67,083 చదరపు కిలోమీటర్లు, మహారాష్ట్ర 65,383 చదరపు కిలోమీటర్లు తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. గత రెండేళ్లలో అత్యధికంగా చెట్లు, అడవి విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ 683.62 చదరపు కిలోమీటర్లు, ఉత్తరప్రదేశ్ 559 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సా 558 చదరపు కిలోమీటర్లు, రాజస్థాన్ 398 394 చదరపు కిలోమీటర్లు ఉన్నాయి. రికార్డెడ్ ఫారెస్ట్ ఏరియాలో అత్యధికంగా అటవీ విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాల్లో మిజోరాం, ఒడిస్సా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లు ఉన్నాయని ఈ నివేదిక పేర్కొంది. రికార్డెడ్ ఫారెస్ట్ ఏరియాలో అత్యధికంగా అటవీ విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాల్లో మిజోరాం, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లున్నాయని ఈ నివేదిక పేర్కొంది. 2021లో 21,279.46 చదరపు కిలోమీటర్లున్న తెలంగాణ రాష్ట్ర అటవీ విస్తీర్ణం 2023 నాటికి 21,179.04 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. ఈ తరుగుదలలో మధ్యప్రదేశ్ 371.54 చదరపు కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్ 138.66 చదరపు కిలోమీటర్లు తర్వాతి స్థానంలో తెలంగాణ నిలిచింది. అయితే ఆర్ఎఫ్ఏ లోపల అటవీ విస్తీర్ణం గరిష్టంగా తగ్గుదల చోటు చేసుకున్న రాష్ట్రాల జాబితాలో త్రిపుర, తెలంగాణ, అస్సాం, ఆంధ్రప్రదేశ్, గుజరాత్లు ఉన్నాయి. ఆర్ఎఫ్ఏ లోపల అటవీ విస్తీర్ణం గరిష్టంగా తగ్గుదల చోటు చేసుకున్న రాష్ట్రాల జాబితాలో త్రిపుర, తెలంగాణ, అస్సాం, ఆంధ్రప్రదేశ్, గుజరాత్లు ఉన్నాయి. 2021 నివేదిక ప్రకారం తెలంగాణలో ఆర్ఎఫ్ఏ లోపల 18,561.98 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఉంది. అయితే 2023 నాటికి ఇది 2023 నాటికి 18,456.11 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. దీని ప్రకారం రాష్ట్రంలో 105.87 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గింది. 2021తో పోలిస్తే హైదరాబాద్లో 1.61 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గింది. 2021లో 81.81 చదరపు కిలోమీటర్లు ఉండగా 2023 నాటికి 80.2 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. 2021-23 మధ్యలో రాష్ట్రంలో 33 జిల్లాలకు గాను 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గగా 20 జిల్లాల్లో పెరిగింది. 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గగా 20 జిల్లాల్లో పెరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా 115.50 చదరపు కిలోమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 95.55 చదరపు కిలోమీటర్లు, నిర్మల్ జిల్లాలో 45.77 చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గింది. అయితే జగిత్యాల 54.70 చదరపు కిలోమీటర్లు, నాగర్ కర్నూల్ 50.33 చదరపు కిలోమీటర్లు, మంచిర్యాల్ 34.96 చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం పెరిగింది. చెట్ల కవరేజీ 2021-23 మధ్యకాలంలో 3,478.88 చదరపు కిలోమీటర్ల నుంచి 3,517.66కు పెరిగింది. చెట్ల కవరేజీ పెరిగింది అని చెప్తాం. అడవులు మరియు చెట్ల కవరేజీ 2021-23 మధ్యకాలంలో 24,758.34 చదరపు కిలోమీటర్ల నుంచి 24,696.70 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. అడవులు మరియు చెట్ల కవరేజీ 24,758 నుంచి 24,758.34 చదరపు కిలోమీటర్ల నుంచి 24,696.70 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. ఇందులో 61.64 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం నమోదైంది, తరుగుదల నమోదైంది. రాష్ట్ర మొత్తం భూభాగంలో అటవీ విస్తీర్ణం 22.03కు చేరింది. జాతీయ సగటు 25.17తో పోలిస్తే ఇది తక్కువ. జాతీయ సగటు 25.17%తో పోలిస్తే ఇది తక్కువగా ఉంది. అటవీ అగ్ని ప్రమాదాల్లో తెలంగాణ దేశంలో 7వ స్థానంలో నిలిచింది. తెలంగాణ దేశంలో 7వ స్థానంలో నిలిచింది. 2023 నవంబర్ నుంచి 2024 జూన్ మధ్యలో రాష్ట్రంలో 13,479 ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఇందులో దేశవ్యాప్తంగా పరిశీలిస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 8వ స్థానం, ములుగు జిల్లా 9వ స్థానంలో నిలిచాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 8వ స్థానం, ములుగు జిల్లా 9వ స్థానంలో నిలిచాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2600, చూడండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2600, అలాగే ములుగు జిల్లాలో 2597 అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి.
ఇక రికార్డెడ్ ఫారెస్ట్ ఏరియాలో తెలంగాణ అడవుల విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే 2021, 2023 వివరాలను ఒకసారి చూద్దాం చూడండి. ఇది అటవీ విస్తీర్ణం తగ్గిన జిల్లాలను మనం చూస్తున్నాం. 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గింది, 20 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం పెరిగిన సంగతిని మనం చూస్తున్నాం. ఇక్కడ రికార్డెడ్ ఫారెస్ట్ ఏరియాలో తెలంగాణ అడవి విస్తీర్ణం ఇక్కడ చూడండి 2021, 23లో ఎలా ఉందో చూస్తున్నాం. దట్టమైన అడవులు 2021లో 1548.47 చదరపు కిలోమీటర్లు ఉండగా 2023లో 1544.81 చదరపు కిలోమీటర్లకు చేరింది. అంటే తగ్గిందని చెప్పవచ్చు. దట్టమైన అడవులు తెలంగాణలో తగ్గాయి. అలాగే మధ్యస్థాయి అడవుల్లో కూడా తరుగుదల చూస్తున్నాం. మొత్తం 2021లో 18,561.98 చదరపు కిలోమీటర్లు ఉండగా ఈసారి 2023లో మాత్రం 18,456.11 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. ఇక రికార్డెడ్ ఫారెస్ట్ ఏరియా బయట తెలంగాణలో అడవుల విస్తీర్ణం 2011లో 71.11 దట్టమైన అడవులు ఉండగా 68.51కి తగ్గాయి. మధ్యస్థాయి అడవుల విస్తీర్ణం 440.24 చదరపు కిలోమీటర్లు ఉండగా అది కూడా 338.93కు తగ్గింది. ఓపెన్ ఫారెస్ట్ విషయానికి వస్తే 2206.13 చదరపు కిలోమీటర్లు ఉండగా చూడండి, ఇది ఓపెన్ ఫారెస్ట్లో పెరుగుదలను మనం చూస్తున్నాం. ఓపెన్ ఫారెస్ట్లో పెరిగినట్టు మనం చూస్తున్నాం. 2265.59 చదరపు కిలోమీటర్లకు పెరిగినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గినట్టుగా మనం చూస్తాం. 20 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం పెరిగినట్టుగా మనం చూస్తాం. 2021-23 మధ్యకాలంలో 2021-23 మధ్యకాలంలో జిల్లాల వారీగా అటవీ విస్తీర్ణాలు తగ్గిన వాటిని చూస్తే 13 జిల్లాల్లో తగ్గాయి. ఆదిలాబాద్లో 111.50 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం తగ్గింది. సూర్యాపేటలో 1.05 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం తగ్గింది. ఇక నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం 95.55, నిర్మల్ 45.37, ములుగు జిల్లా 25.91, నిజామాబాద్ 4.78, ఇలా జిల్లాల వారీగా తగ్గుదల విస్తీర్ణాన్ని చూస్తున్నాం. ఇవి అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాలు. 20 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం పెరిగింది. 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గితే అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాలు జగిత్యాల్ 54.70 చదరపు కిలోమీటర్లు, నాగర్ కర్నూల్ 50.33 చదరపు కిలోమీటర్లు. ఇక వికారాబాద్ జిల్లాలో 0.12 చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణం పెరిగిందని మనం చెప్పవచ్చు. ఇలా జగిత్యాల, నాగర్ కర్నూలు, మంచిర్యాల, సంగారెడ్డి, మెదక్, రాజన్న సిరిసిల్ల 10.81 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం పెరిగింది. ఇది friends India state of forest report 2023 గురించిన కొంత సమాచారం. దీని ప్రకారం తెలంగాణలో అటవీ విస్తీర్ణం తగ్గినట్టుగా మనం చూస్తున్నాం. 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గింది. 20 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం పెరిగింది. తగ్గిన దాంట్లో ఆదిలాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే పెరిగిన దాంట్లో జగిత్యాల జిల్లా ముందు వరుసలో ఉంది. ఇది friends India state of forest report 2023 ప్రకారం తెలంగాణలోని అటవీ విస్తీర్ణం యొక్క వివరాలు. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.